వెంచర్లు చేస్తున్నావు, వెంచర్లు చేసింది తప్పులేదు, వ్యాపారం అనేది తప్పులేదు. నువ్వు నీ కంపెనీ పెట్టుకొని బోగస్ సంస్థ పెట్టుకొని స్పెక్ట్రా కంపెనీకి ఇచ్చే ప్లాట్ల ద్వారా ఇచ్చే ప్లాట్లు నువ్వు మ్యాప్ ద్వారా అమ్మడం వలన కొన్న చిరు వ్యాపారులు కొంటురు, కొన్న వ్యక్తులకు ప్లాట్లు దొరకక అవసరానికి అమ్ముకోలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది. ఆ బీదోళ్ళ సొమ్ము పొట్టగొట్టి సంపాదించుకున్న డబ్బు, ఆ డబ్బుతోటే నువ్వు ఇలా బస్సు తిరుగుతున్నావు ఆలేరు నియోజకవర్గంలో పాదయాత్ర అని. ఆ పైసలు ఎటు ఏర్పడక గత చరిత్ర నీదేందో నాదేందో అందరూ తెలుసు. మరి మేడం గారి మీద ఆ రకంగా విమర్శన చేయడం, అవాస్తవాలు మాట్లాడడం పద్ధతి కాదని మాట్లాడినా. నేను ఎక్కడ కూడా ఆయనను అవమానపరిచినట్టు కానీ ఇంకే విధంగా కూడా నేను మాట్లాడలేదు. ఈ యాదగిరిగుట్టను అంత అభివృద్ధి చేయాలని కేసీఆర్ వల్ల చేయడం జరిగింది. కేసీఆర్ వల్ల ఇప్పుడు నువ్వు అన్ని కోట్ల రూపాయలు సంపాదించావు బిజినెస్ చేసుకొని. మరి కేసీఆర్ ఇక్కడ డెవలప్మెంట్ చేయకపోతే, గుట్ట అభివృద్ధి చేయకపోతే నువ్వు అంత డబ్బు సంపాదించేవాడివా? కేసీఆర్ను సునీత మేడం పొద్దున్న లేసి తిడుతున్నావు, కానీ కేసీఆర్ గారు అభివృద్ధి చేయడం వల్లనే ఇక్కడ భూముల రేట్లు వచ్చింది, భూమి వ్యాపారాలు జరిగినాయి, అందరు సంపాదించుకోరు, నువ్వు సంపాదించుకున్న దానికి తప్పేం లేదు. కానీ కేసీఆర్ గారు ఫోటో పెట్టుకొని పూజ చేయాలి నువ్వు. కానీ కేసీఆర్ పొద్దున్న లేస్తే విమర్శిస్తావు, మేడం విమర్శిస్తున్నావు. ఇవాళ నువ్వు బీర్లయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ ఇన్ఛార్జిని అని చెప్పుకుంటున్నావు. అదే లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గర నువ్వు ప్రమాణం చేయి, నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు నాకు ఆలేరు నియోజకవర్గాన్ని. నువ్వు ప్రజలను మోసం చేసి ప్లాట్లు లేకుండా ప్లాట్లు ఉన్నాయని చెప్పేసి అమ్మినప్పుడు నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్పెక్ట్రా ఆఫీసు ముందు ధర్నా చేసింది, కలెక్టర్కు కంప్లైంట్ ఇచ్చింది. వాస్తవం కాదా? పేపర్లలో రాలేదా? పేపర్లలో వచ్చిందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శన చేసిందే నేను చెప్పిన, నేను వ్యక్తిగతంగా వేరే చెప్పలేదు. ఇవాళ నువ్వు 300 ఎకరాలు, 400, 500 ఎకరాలు ఇస్తాను కంపెనీకి చెప్పి డెవలప్మెంట్ చేసి ఇస్తా గజానికి ఇంత అని చెప్పేసి ఇలా 500, 600 అని చెప్పి 200 ఎకరాలకు గజాలు లెక్కిస్తే కంపెనీ కూడా 600 ఎకరాల డబ్బులు ఇస్తే ఇలా మూతపడే పరిస్థితి వచ్చింది స్పెక్ట్రా కంపెనీ. అది నీ వల్ల. అదొక మంచి కంపెనీగా వాళ్ళు ఉందామనుకుంటే నువ్వు అందులో చీడ పురుగు లెక్క చేరి ఆ కంపెనీ దివాళా తీసే పరిస్థితి తెచ్చినావు. అది అందరు తెలియదా?
మీరు వెంకటయ్య, కొండలరెడ్డి, మహేందర్ రెడ్డి 200 ఎకరాలు స్పెక్ట్రాకి ఇచ్చిండ్రు. వారు న్యాయబద్ధంగా ఉన్నదాన్ని 120 ఎకరాలు వాస్తవం. మేము 3 లక్షల లెక్క కొని 4 లక్షల లెక్క అమ్మింది వాస్తవం. ఆయన కంపెనీ ఆయన ఇప్పటికీ మాకు వీక్ ఇస్తుండు. ఆయన నాకు చెక్కులు ఇచ్చిండు, ఇప్పటికీ చెక్కులు పాస్ కాక ఫెయిల్ అయినాయి. మీకు చూపిస్తా చెక్కులు, నిన్న మొన్న దాకా ఈ చెక్కులు ఇచ్చిండు, ఆ చెక్కులు ఫెయిల్ అయినాయి. మేము 6 ఏళ్ళు 7 ఏళ్ళు తీసుకుంటే మాకు అసలు పెట్టిన పైసలు కూడా రాలేదు సరిగా. చెప్పుకుంటే మా పోతాటుంది. అది పేరు 200 ఎకరాలు మేము పెట్టినట్లయితే దేనికైనా సిద్ధం. మేము 120 ఎకరాలు, అది సైంటిస్టుల భూమి. అప్పుడు వాళ్ళు అమ్ముతున్న క్రమంలో రియల్ ఎస్టేట్ అప్పుడప్పుడే వస్తుంది. ఆ క్రమంలో మేము 3 లక్షల లెక్క తీసుకొని 4 లక్షలకు పెట్టింది వాస్తవం. అది అలా బిజినెస్ ఎవరైనా చేసుకుంటే, నేను బిజినెస్ చేసుకుంటే తప్పని ఎక్కడ కూడా మాట్లాడలే. మీరు చేసేది డెవలప్మెంట్ లేదు, కొన్న వాళ్ళు నష్టపోతున్నారు, ఎవరికి ఎక్కడ ప్లాట్లు దొరుకుతలేవు. ప్లాట్లు వాళ్ళ కొన్న వాళ్ళు మళ్ళీ అమ్ముకుందామంటే కొనే పరిస్థితి లేదు. ఒక బిడ్డ పెళ్లికో లేకపోతే ఇంకో దానికో అవసరం వస్తుందనే ఉద్దేశంతో ప్లాట్లు కొనుక్కుంటారు ఎవరైనా. ఆ సమయంలో అమ్ముకుందామంటే ఎక్కడుందో వాళ్ళు తెలియక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. కంపెనీ కాడ ధర్నాలు చేసారు, కలెక్టర్ ఆఫీసు కాడ ధర్నాలు చేసారు. అది వాస్తవం కదా, అందరు తెలుసు, ప్రెస్ వాళ్ళకి తెలుసు, మనందరికీ తెలుసు. ఒకవేళ నువ్వు అభివృద్ధి చేసినా, నేను డెవలప్మెంట్ చేసే ఇచ్చినా ఓ నిరూపిద్దామంటే దమ్ముంటే పోదాం, రేపు పొద్దుగాల విలేకరులను తీసుకుపోదాం, నీకు తెలిసిన నలుగురు నాకు తెలిసిన నలుగురు తీసుకొని పోదాం. నువ్వు నిజంగా డెవలప్మెంట్ చేసి అమ్మినావా? ఏ 726 కానీ ఇటు 322 కానీ ఈ సర్వే నెంబర్లో 500-600 ఎకరాలు ఉంది. గౌరవపల్లి, మాసాపాటు, చల్లూరు ఇవన్నీ ఉన్నాయి. పోయి చూద్దామా రేపు పొద్దుగాల విలేకరులు అందరినీ తీసుకుపోయి. ఇది వాస్తవం కాదా అని నిరూపించు నీ దమ్ముంటే. నువ్వు చేసిన వెంచర్లు ఏవైతున్నాయో, ఏడ డెవలప్ అయిందో నిజంగా పోయి చూద్దాం. ఖాళీ పేపర్ మీద, మ్యాప్ మీద నీది ఒక బోగస్ సంస్థ పెట్టుకొని అమ్ముకుంటున్నావు. మేము వద్దంటలేం, నీ బిజినెస్ నీది, మా ఇవ్వందాన్ని చేసుకుంటాడు. వ్యక్తిగత విమర్శలు చేస్తున్నావు. నీ గోవా పోతావు, కసినో పోతావు అని చెప్పేసి మాట్లాడినావు. నువ్వు గోవా పోతలేవా? నువ్వు గోవా పోలేదా? నువ్వు కసినో పోలేదా? నువ్వు గోవాలో పోయి ఎగరలేదా, దుంకలేదా? నువ్వు ఛాలెంజ్ చేద్దామా? రేపు ప్రమాణం చేయి నువ్వు దేవుని ముంగట, అదే లక్ష్మణ స్వామి సన్నిధిలో. నువ్వు పోలేదు అన్నట్టు, నేను ఎన్నడూ గోవా పోలేదు, ఏం చేయలే అని. గురిగింజ కింద ఏమో నల్లగా ఉన్నది అనేది మర్చిపోయి మాట్లాడతారు. అది కాదు, నువ్వు రాజకీయంగా నువ్వు ఎమ్మెల్యే కావాలనుకున్నావు, నువ్వు పెద్ద లీడర్ కావాలని చిల్లరగా లెక్క మాట్లాడదు, చిల్లర మాటలు మాట్లాడదు. చిల్లరగానితో ఎవరితో వాట్సాప్లో చిల్లరగా పెట్టిస్తే ఊకునే సమస్య లేదు. నాలుగు ఈరుగా ఒక్కొక్కరిని. మహేందర్ రెడ్డి గారిని కానీ సహించేదే లేదు. ఏ నా కొడుకుని ఇచ్చిపెట్టా చిల్లరగా మాట్లాడితే.
అందరి బతుకులు ఎవరి బతుకులు వాడు బతుకున్నాడు. రాజకీయంగా మాట్లాడిన నేను అంతే తప్ప నీ మీద వ్యక్తిగత విమర్శలు చేయలే. నువ్వు ఇలా వ్యక్తిగత విమర్శలు చేసి చిల్లరగా మాట్లాడుతున్నావు. ఇలా నువ్వు ఎమ్మెల్యే లెక్క అప్పుడే ఎంపీ లెక్క గెలిచినట్టు ఏదో ఇల్లు లెక్క పండుగ అయినట్టు మురిసిపోతున్నావు. చాలామంది రాజకీయ నాయకులను చూసినాం, ఎన్నెన్నో ఏషాలు వేసి ఇలా చిప్పగతికి వచ్చింది ఒక్కొక్కరిని. రేపు నీ పరిస్థితి కూడా అట్లే కావచ్చు. ఒకవేళ నీకు అదృష్టం చక్కగా ఉండి నీకు టికెట్ ఇచ్చినా నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఓడగొడతారు, మేం కాదు. మేము ఓడగొట్టేంత వరకు రాదు, నీ పార్టీ వాళ్ళే ఓడదెంగుతారు, ఎక్కడా లేదు. మాకు అవసరమే లేదు. నిన్ను ఒకవేళ నీకు టికెట్ ఇచ్చినా మాకు ఓడగొట్టాలని అవసరం లేదు, కానీ నీ పార్టీ వాళ్ళే నిన్ను ఓడగొట్టాలని సిద్ధంగా ఉన్నారు రెడీలా. ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకో. ఇంకొకసారి ఒకరిని విమర్శించాలంటే ఎట్లా విమర్శించాలి, రాజకీయంగా విమర్శిస్తే ఎట్లుంటుంది ఏదనేది వ్యక్తిగత విమర్శన జోలికి పోకు. నీ సైదాపురంలోని నీ వ్యక్తిగత జీవితం, నా వ్యక్తిగత జీవితం నీ దగ్గరనే పెడదాం. నీ సైదాపురంలో చూద్దాం. అది కూడా ఎన్నడో డేట్ నువ్వు చెప్తావా, సమయం నువ్వు చెప్తావా, నేను చెప్పాలా చెప్పాది కూడా దమ్ముంటే మరి ఆస్తుల మీద పెడదామా, వ్యక్తిగత జీవితాల మీద పెడదామా? కానీ బీర్ల ఐలయ్య గారు ఇంకొకసారి ఎమ్మెల్యే గారి మీద చేసినా నా మీద చేసినా మాత్రం ఖబర్దార్. ఎవరు విమర్శించినా ఊరుకున్న సమస్య లేదు. టీఆర్ఎస్ వాళ్ళ మీద ఎవరు విమర్శించినా నీ రాజకీయంగా నీ ఏం చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో, కానీ మా తెరువు వస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు. చిల్లర మల్లరతోటి వాట్సాప్లో పెట్టించి ఆ గొట్టంగాలతో పెట్టించినంత మాత్రం మాకు అయ్యేదేం లేదు, చేసేదేం లేదు. ఇకనైనా నువ్వు బుద్ధి చేసుకొని చక్కగా ఉండు, అంతేగాని మా తెరువు.